నాన్నా, నేను మినీ ఒకరినొకరు ప్రేమించు.
నీకు చివరిసారిగా చెప్తున్నాను, నువ్వెవరితో పడితే వాళ్లతో తిరిగి మన కుటుంబ గౌరవాన్ని పాడు చేస్తున్నావంటే నిన్ను ఊరికే వదలనురా. చంపేస్తాను. ఏమనుకున్నావు?
ఆపమంటుంటే ఆపండి. దానికి నువ్వు ప్రాణాలతో ఉంటేనే కదా ప్రేమించగలవు. అక్కడి నుంచి ఒక సైన్యం బయలుదేరొస్తోంది. వాళ్ళు రాక్షసుల్లా నరికేస్తారు. అలాగే నువ్వు చేసినన్ని వాడి కాళ్ళు ఎరగొట్టావుగా, వాడికి ఏమైనా అయితే నీ పని అయిపోయినట్టే. బావగారు ఇలా రండి, మీకు మాట చెప్పాలి. అదేంటంటే మనిద్దరం వెళ్ళి ఆ జేసన్ని కలిసొద్దాం. నేను చెప్పినట్టు చేయి బావా. మనకు తెలిసిన వాళ్లతో మాట్లాడి త్వరలోనే ఈ సమస్యని పరిష్కరిద్దాం బావా. అది తప్ప వేరే మార్గం లేదు.
సరే.
దారివ్వండి. తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి. జేసా, అనుకోని విధంగా కొన్ని సంఘటనలు జరిగాయి. కానీ వాడి మీద తప్పుంది. పైగా మీరు చేసింది గొప్ప పనేం కాదుగా, నువ్వేగా వాడిని గొడవకు లాగావు. అందువల్ల మీ ఇద్దరి సమస్యని ఇక్కడే పరిష్కరిద్దాం. దానికి విషయాన్ని నీకు చెప్తాను.
ఆ పోరంబోకి సపోర్ట్ చేస్తే ఇక్కడేం జరగదు.
ఎవర్రా నువ్వు? నిన్నేమైనా అడిగానా?
ఈయన తమ్ముడు సార్. ఒరే, నువ్వు నోరు మూసుకోరా.
తమ్ముడు జేసన్, నీకు జరిగిన దానికి నేనేమిచ్చినా సరే అది నీకు సరిపోదు. నన్ను క్షమించు. అందుకనే నా కొడుకునేమీ చేయొద్దు.
అరే జేసా, నీకు నీ కుటుంబానికి ఏం కావాలో ఈయన చేస్తారు. అలాగే ఇక్కడెంత ఖర్చు అయిందో అది కూడా తీసుకో. కొట్టడం, నరకడం, గొడవలని స్టేషన్లో నీ మీద చాలా పెండింగ్ కేసులున్నాయి. నాకు కనిపిస్తే అన్నింటినీ మర్చిపోతాను. ఎందుకైనా మంచిది, ఆలోచించి చెప్పు.
ఇంకా ఏంటి ఆలోచించాలి? కుదరదని చెప్పు.
నువ్వు నోరు మూయి.
అయితే మంచిదే చేశా. నువ్వు బాగా ఆలోచించుకుని నాకు సమాధానం చెప్పు. లేదు అదంతా కుదరదంటే మనం అప్పుడప్పుడు కలవాల్సి ఉంటుంది. బావా.
జేసన్,
బావా, వాడిని వేరే ఊరుకు పంపించాలి. ఇక్కడుంటే గొడవల మీద గొడవలు వస్తాయి. వాడిని
నీ కొడుకుల్ని ఎక్కడ దాచుంచినా వాళ్ళని మేము చంపుతాం రా.
ఏమయ్యా, వీళ్ళని వెళ్ళగొట్టు.
మమ్మల్ని ఇలా చేసి వాడు ఎక్కడికి వెళ్ళి ప్రశాంతంగా బతకలేడు. వాడిని నరికి పాడేయకుండా ఊరుకో. వినపడిందా? నీ కొడుకు ప్రాణాలు నా చేతిలోనే పోతాయి, చూస్తావా?
ఎక్కడికి పారిపోతున్నాడు? మేము వదిలిపెట్టాం.
అన్నయ్య, నువ్వేం చెప్పినా సరే నా కొడుకును పంపించడానికి నేను ఒప్పుకోను.
చూడమ్మా, ఇక్కడిప్పుడు పరిస్థితులేం బాలేవు. ఇప్పుడు వాడిని పంపిస్తేనే మంచిది. అలా కాదు, నాకొక కొడుకు చాలనుకుంటే వాడిని ఇక్కడే ఉండనివ్వు. నా మాట వినమ్మా, నువ్వు కాస్త ఏడవకుండా ఉండు. బెంగళూరులో ఉన్న మెర్సీ వాళ్ళన్నకు నేను కాల్ చేసి అన్ని విషయాలు చెప్పేశాను. కొన్ని రోజులు ఇక్కడ ఉండకుండా దూరంగా ఉండని, సమస్యలు సద్దుమనిగాక మనమే వెళ్ళి తీసుకొద్దాం. అంతా వాడి మంచికే.
టోనీ,
నాన్న,
నేను కోపంతో రాబర్ట్ మీద చెయ్యి చేసుకున్నాను. తరువాత నిన్ను నోటికొచ్చినట్టు నేను తిట్టాను. ఇవేం మనసులో పెట్టుకోకు.
అవన్నీ ఏమన్నా నాన్న?
నీ వల్ల, రాబర్ట్ వల్ల ఆ జేవియర్ జీవితం నాశనం అవుతుందని మీరు ఊహించలేదా? అతని వల్ల ఏ ప్రాబ్లమూ రాదు. ఎప్పుడు మీకు సపోర్టుగానే ఉంటాడు కదా. ఇకపై పాత పద్ధతులు మార్చుకో, వేరే ఏం లేదు. తర్వాత యాంటోనీకి తోడుగా అతను ఒక్కడే ఉన్నాడు. మీ నాన్నేం చెప్తున్నాడో అర్థమైంది కదా?
తర్వాత ఏమైందన్నా?
తర్వాత ఏంటి, రాబర్ట్ వెళ్ళిపోయిన తర్వాత టోనీ సేవేరు సైలెంట్ అయిపోయారా. ఆ రోజు కార్నివాల్లో జరిగిన గొడవని ఇప్పటికీ జనం మర్చిపోలేదు. తలుచుకుంటేనే భయం వేస్తుంది.
జరిగి చాలా ఏళ్ళైందిగా, ఇప్పుడు రాబర్ట్ అన్న తిరిగి వస్తారా?
వాడొస్తాడో రాడో నాకు తెలీదు, కానీ వాళ్ళు ముగ్గురు ఒకటైతే
ఒకటైతే?
ఆ ముగ్గురులో ఒకడిని కొట్టినందుకే త్రిమూర్తులై అల్లాడించారు. ఇప్పుడు వాడి కుటుంబం మీద చేయి వేశారు. ఒక్కొక్కడిని వెతికి మరీ లేపేస్తారు.
అన్నా, సిగరెట్ ప్యాకెట్లు ఎన్ని కావాలి?
2 ప్యాకెట్లు చాలు.
సరే అన్న, ఇదిగోమ్మా 2 ప్యాకెట్లు పెడుతున్నాను.
ఇదిగో.
డబ్బులు సాయంత్రం వచ్చి తీసుకుంటాను.
సరే.
ఏంట్రా జేసన్?
ఏంట్రా డేవిస్, చేసిన పని చాలక ఇక్కడ కూడా వచ్చావా ఏంటి?
నువ్వు నీ పని మాత్రం చూసుకుంటూ పోరా జేసన్. వ్యాపారం ఎలా జరుగుతుంది? బాగా సాగుతుందా? ఇదిగో చిల్లర నువ్వే ఉంచుకో, అవసరానికి పనికొస్తుంది. సాయంత్రం ఇక్కడికి వచ్చేసాయి, లోడ్ ఎక్కించాలి.
నీ సమస్య ఏంటి? అనవసరంగా అతన్ని కలుపుతున్నావు.
ఒరేయ్, నీ గురించి నాకు తెలియదా? ఎందుకురా ఫిలిప్ వాళ్ళ ఇంటికెళ్ళి అందరిని కొట్టి పారేసొచ్చావు? ఇదంతా నా కోసం చేస్తున్నాను చెప్పకు. ఇంతటితో దీన్ని ఆపు.
నీకోసమా? నీలాగా కాకూడదనే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని కుక్కలా నువ్వు ఉండవు. నాకు ఎలాంటి అవసరము లేదు. తర్వాత ఇప్పుడు నేను ముగించేది నా లెక్క. నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ మాత్రం ఉండు.
ఒరేయ్, నోరు మూసుకో.